హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వచ్చి థర్స్డే రోజు వ్లాగ్ అనమాట. థర్స్డే రోజు బ్రేక్ఫాస్ట్ ఏంటి, లంచ్కి ఏం చేశాను ఈ వ్లాగ్లో చూసేసేయండి. ఫస్ట్ వచ్చి బ్రేక్ఫాస్ట్కి ఉప్మా చేశాను, అలాగే ఇడ్లీ కూడా చేశాను అనమాట. ఇడ్లీలో వచ్చి ముందర రోజు పప్పుచారు చేశాను కదా, ఆ పప్పుచారు మిగిలిపోయింది, అది నేనే తినాలి, ఇంకెవరు తినరు ఆ పప్పుచారుని. ముందర రోజు మిగిలిపోయినవి ఇంకా మా ఇంట్లో ఎవరు తినేవాళ్ళు ఉండరు కాబట్టి నేనే తినాలి కాబట్టి ఇడ్లీలో వేసేసుకున్నాను కొంచెం. తర్వాత వచ్చి బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత వచ్చి లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. లంచ్కి వచ్చి పచ్చడి చేస్తున్నాను, టమోటా పచ్చడి. చాలా సింపుల్ అండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలాగే కొంచెం పచ్చిమిర్చి, టమోటా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవడమేను. ఈ పచ్చిమిర్చి బాగా కారంగా ఉన్నాయి, అందుకని తక్కువ పచ్చిమిర్చి వేసాను అనమాట. ఎందుకంటే ఇవి బాగా స్పైసీగా ఉన్నాయి కదా, మళ్ళీ పచ్చడి కూడా స్పైసీ అయిపోద్ది, ఎక్కువ స్పైసీ అయిపోద్ది అని కొంచెమే యాడ్ చేశాను. పచ్చిమిర్చి ఫ్రై చేసేటప్పుడు కట్ చేసి వేయాలండి, లేకపోతే పైన పడతాయి ఎగిరి. అలాగే పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కూడా టమోటా యాడ్ చేశాను. ఇవి ఒకసారి మూత పెట్టుకుని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నామంటే టమోటా బాగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు టమోటా కూడా మగ్గిపోయిన తర్వాత పసుపు యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని మూతగాని పెట్టేసామంటే 2 మినిట్స్ బాగా ఫ్రై అయిపోతుంది. అలాగే పసుపు వాసన కూడా రాకుండా ఉంటుందన్నమాట. ఈ లోపల నేను రైస్ పెట్టేశాను. ఇప్పుడు చూడండి, టమోటా కూడా ఫ్రై అయిపోయింది కదా, ఇంకా తీసి పక్కన పెట్టేసామంటే చల్లారిపోతుంది. ఆ తర్వాత మిక్సీ పట్టుకోవచ్చు. ఈ లోపల నేను చిక్కుడుకాయ కర్రీకి చిక్కుడుకాయ ఒలుచుకుంటున్నాను అనమాట. ఈ చిక్కుడుకాయని ఇట్లా పీచు తీసుకుంటూ ఒలుచుకోవాలి. ఇట్లా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత బాగా క్లీన్ చేసేసుకొని కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టుకోవాలన్నమాట. మరీ మెత్తగా చేయకూడదు, అలా అని ఉడకనీయకుండా కూడా తీయకూడదండి. చిక్కుడుకాయని కరెక్ట్గా ఉడకబెట్టుకోవాలి ఫ్రైకి. ఈ చిక్కుడుకాయ ఒలుచుకునే లోపల పచ్చడి కూడా చల్లారిపోయిందనమాట. అందుకని మిక్సీలో వేసేస్తున్నాను. సాల్టు, చింతపండు, అలాగే 2 వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పట్టేసాను అనమాట. ఈలోగా నాకు చిక్కుడుకాయ కూడా ఉడికిపోయిందండి. చల్లారిన తర్వాత వాటర్ అన్నీ పిండేస్తున్నాను. ఫ్రైకి వాటర్ ఉండకూడదు కదా, అందుకని వాటర్ అన్నీ పిండేస్తున్నాను అనమాట. చిక్కుడుకాయ మరీ మెత్తగా ఉడకకూడదు, అలా అని అసలు ఉడకకుండా ఉన్న టేస్ట్ బాగోదు, పచ్చిగా ఉన్న టేస్ట్ బాగోదు కదా, అందుకని కరెక్ట్గా ఉడకబెట్టుకోవాలి. చిక్కుడుకాయ వాటర్ పిండేసుకున్న తర్వాత పోపు పెట్టుకుంటున్నానండి. ఒకేసారి పచ్చడికి తాలింపుకి రెండింటికి ఒకేసారి పోపు వేసేస్తున్నాను అనమాట. అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను.
కొంచెం టైం సేవ్ అవుద్ది కదా, అందుకని రెండింటికి కలిపి ఒకేసారి పోపు పెట్టేస్తున్నాను. పోపులో వచ్చి ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చెనగపప్పు, ఎండుమిరపకాయ, అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసాను అనమాట. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత సగం పోపు ఎత్తి పచ్చడిలో వేసాను అనమాట. మిగతా సగం పోపులో చిక్కుడుకాయ వేసేసానండి. ఇవి ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే చిక్కుడుకాయ కూడా బాగా ఫ్రై అయిపోతుంది. ఇక్కడ పోపు పెట్టిన పచ్చడిని ఒకసారి కలిపేసుకుంటున్నాను. పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అన్నంలోకే కాదండి, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంది పచ్చడి. నేను ఇడ్లీలోకి కూడా వేసుకున్నాను, చాలా బాగుందన్నమాట. ఈ పచ్చడి అన్నంలోకే కాదండి, ఇడ్లీలోకి, దోశలోకి, ఊతప్పంలోకి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, చిక్కుడుకాయ బాగా ఫ్రై అయిపోయింది. కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను, అలాగే కొంచెం కారం కూడా యాడ్ చేస్తున్నాను. నేను శనగల పొడి విడిగా వేస్తున్నాను కాబట్టి కారం వేస్తున్నాను. అలా కాకుండా అప్పటికప్పుడు శనగల పొడి వేసుకునే పని అయితే కొంచెం శనగలు, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం జీలకర్ర పొడి చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఒక 1 మినిట్ ఫ్రై చేసుకుంటే చాలు. ఇదండి నేను థర్స్డే రోజు చేసిన బ్రేక్ఫాస్ట్ కర్రీ వచ్చి. అలాగే మీరు కూడా ఏం చేశారో నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. ఎవరైతే నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.